Smart sound.
ఎం ఈ ఎస్ సివిలియన్ ఇంజనీర్ల సమస్యలు పరిష్కరించాలి. ఎంఈఎస్లో పనిచేస్తున్న సివిలియన్ ఇంజనీర్ల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చొరవ చూపి తమకు రావాల్సిన బెనిఫిట్స్ని ఎటువంటి వివక్ష లేకుండా అమలు చేయాలని సంఘం విజ్ఞప్తి చేసింది. మధ్యాహ్నం ఒంటి గంటకి All India M E S Civilian Engineers Association ఈ మేరకు విశాఖ ఎంఈఎస్ హెడ్ క్వార్టర్స్ కార్యవర్గ సమావేశం స్థానిక పౌర గ్రంథాలయంలో శనివారం నిర్వహించారు. సంస్థ అధ్యక్షులు కె రాధాకృష్ణ, కార్యదర్శి సంజీవ్ సుమన్ ప్రారంభోపన్యాసం చేశారు. ఈ సందర్భంగా అధ్యక్ష కార్యదర్శులు మాట్లాడుతూ ప్రభుత్వం ఇటీవల తమకు ఏఈ నుంచి ఏఈ ఇంజనీర్ క్యాడర్ వారికి ప్రమోషన్ ఇచ్చేందుకు అనుమతిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అభినందనీయమన్నారు. తమ ప్రాంతంలో దాదాపు నూట ఇరవై నాలుగు మంది ఈ ప్రమోషన్ పొందారని తెలిపారు. సర్వేయర్లకి ఇంజనీర్తో అనుసంధానం చేస్తూ వారికి ప్రమోషన్ కల్పించాలని కోరుతున్నట్టు తెలిపారు. గ్రేడ్ పే విధానంలో అతి తక్కువ బెనిఫిట్స్ పొందుతున్న తమకి గ్రేడ్ పే మొత్తాన్ని పెంచాల్సిన అవసరం ఉందన్నారు. సివిలియన్లకి టైప్ త్రీ, టైప్ ఫోర్ క్వార్టర్లని నిర్మించాలని, ఏఈలకి సిఈ కార్యాలయంలో మెస్సి ఏర్పాటు చేయాలని, వివిధ ప్రాంతాల నుంచి బదిలీపై వచ్చిన ఇంజనీర్లకి తాత్కాలిక వసతి కల్పించే స్థితిలో భవనాలు నిర్మించాలని వంటి అనేక డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని కేంద్ర రక్షణ శాఖ మంత్రి దృష్టికి తీసుకొని వెళ్లినట్టు తెలిపారు.
Sanjeev Suman, Secretary, A H Q Vizag, All India M E S Civilian Engineers Association.
త్వరలోనే తమ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం తగు నిర్ణయం తీసుకొని ముందుకు రావాలని కోరారు.
We are registered in Ministry of Defense. My organization is run nineteen seventy-eight, but M E S department is the oldest department of Ministry of Defense. We are serving for Indian Army, Indian Air Force, Indian Navy and D R D O. Previously we are served Ordnance Factory also, but at present not serving because then our organization motto is so many issues are pending in departmental, such as promotion posting, D P C not conduct on time, recruitment rules and other medical issues and different different points are there we are convening. तो ज़्यादा मैं यही कहना चाहूँगा कि ऑल एसोसिएट्स को एकजुट होकर के हमारे अपने अधिकार के लिए हमें आगे बढ़ना है और हमें ये देखना है कि हमें अपने हक के लिए मिल रहा है या नहीं। We are not demanding injustice.
कुछ भी हम ऐसा नहीं मांगेंगे जो हमारे हक में नहीं हो या हमें हम ज़रूरत से ज़्यादा मांगेंगे। हमारी बेसिक रिक्वायरमेंट जो होती है वो हमें मिलनी चाहिए और हमारा हक हमें मिलना चाहिए और ये बेसिक चीज़ है। As per in government policy के हिसाब से ही विद इन सिक्स मंथ में डी पी सी कंडक्ट हो जानी चाहिए ऑन टाइम, जो कि नहीं हो पा रहा है। मैं रिक्वेस्ट करूंगा प्रेसिडेंट से कि दो शब्द बोलें।
వాళ్ళకి ఇంజనీరింగ్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాం. This is the basic job. మాకు డిపార్ట్మెంటల్గా మేము జేఈగా జాయిన్ అవుతూ యాజ్ ఎ జేఈగానే రిటైర్ అయిపోతున్నాం. దీంట్లో చాలామంది సఫర్ అవుతున్నారు. Twenty years thirty years service అయినా కూడా ఒక్క ప్రమోషన్ రాకుండా చాలామంది సఫర్ అవుతున్నారు. ఇందువల్ల మేము బ్లాక్ బెల్ట్ ప్రొటెస్ట్ కానీ ఇలా చాలా మా ప్రాబ్లమ్స్ అన్నీ సీనియర్స్కి అర్థమయ్యేలాగా చాలా రకరకాల మెసేజెస్లు లేకపోతే ఎమ్మెల్యేస్ ఎంపీస్ ద్వారా లెటర్స్ అందరికీ పంపించాము. దానివల్ల ఒక్క ఏ టు ఈ ప్రమోషన్ మాత్రం రెండు వేల పదహారు నుంచి పెండింగ్ ఉన్నది. అది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఓన్లీ నూట పద్నాలుగు మందికి మాత్రమే వచ్చింది. ఇంకా చాలామంది రిటైర్ అయిపోతున్నారు without any promotion. So A to E Q S and C department కూడా ఇంతవరకు అవ్వలేదు. ఇది యూపీఎస్సీ బోర్డు నుంచి క్లియర్ అవ్వలేదు. మన ప్రమోషన్స్ వాళ్ళు ప్రమోషన్ అవ్వకుండానే యాజ్ జేఈగా ఏఈగా రిటైర్ అవుతున్నారు. ఇలాగా మా డిపార్ట్మెంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవి ఓన్లీ ఇంటర్ డిపార్ట్మెంటల్ ప్రాబ్లమ్స్, వాళ్ళు క్లియర్ చేసిన problems. We are not asking anything much. Only మా డిపార్ట్మెంట్ క్యాడర్ని మాకు ఏదైతే హక్కు ఉందో దాన్ని ముందుకు పంపించాలని మేము కోరుకుంటున్నాం. ఈ విధంగా మేము చాలా ఈ ఆల్ ఓవర్ ఇండియాలో మాకున్న హెడ్ క్వార్టర్స్ నుంచి, మా యూనియన్స్ నుంచి, ప్రింట్ మీడియా ద్వారా అందరికీ తెలియజేయాలని కోరుకుంటున్నాం. ఇలా తెలియజేయడం వల్ల మా పనులు, మాకు ఏదైతే హక్కుగా రావాల్సిన ప్రమోషన్ ఉందో అండ్ మాకు ఏవైతే బేసిక్ నీడ్స్, మేము ఊరూరు తిరుగుతాం. ఎవ్రీ త్రీ ఇయర్స్కి మాకు పోస్టింగ్ వస్తాయి. ఎక్కడైతే కొత్త పోస్టింగ్ వచ్చామో అక్కడ మాకు ఉండడానికి కూడా ఫెసిలిటీస్ సరిగ్గా లేవు. ఈ ఫెసిలిటీస్ అన్ని కల్పించమని మేము మా డిపార్ట్మెంట్ అడుగుతున్నాం. This is the only request we are giving to department.
Sir ఇప్పుడు.
Officials, uh, you, uh, department officials as well as U P S C as well ministry and government. This uh, uh, D P C should not uh, stop in this uh, year only. It will continue every year. The D P C should be conducted and uh, जो राइट पीपल है उनको तो हकदार जो है उसको प्रमोशन मिलना चाहिए. This will continue. This is my request through to government through media. And uh, some other points also there. Uh, we will discuss. This is main promotion. The some points we will discuss.